జరుగుతుంది. అక్కడ ఎమ్మెల్యే నేను, మీరు కూడా మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు. ప్రకాష్ రెడ్డి గారు అడ్రస్ చెప్తారు. మరి ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద సిటీలో చాలా సమస్యలు మీరందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా కోర్టు నుంచి కానీ లేదా వివిధ రకాలుగా మీకు అనుకూలమైనటువంటి స్థలం ఇచ్చినప్పటికీ నగర నడిబొడ్డున ఉండి దౌర్జన్యంగా అక్రమంగా ఎవరైతే మీ యొక్క స్థలాన్ని లాగేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి యొక్క కుట్రలను, కబ్జా విధానాలను ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అడ్డుకుంటాం. ఈ రాష్ట్రంతోటే, ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అనేక సందర్భాలలో కొట్లాడినటువంటి నేత, అక్రమంగా ప్రజల యొక్క భూములను మరి కొంతమంది పెట్టుబడిదారులకు ఈ ప్రభుత్వం కట్టబెడుతుంటే దాన్ని అడ్డుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి చాలాసార్లు ఇది ప్రజల భూమి, ఇది ప్రభుత్వ భూమి, ప్రైవేటు వ్యక్తులకు ఎట్లా ఇస్తారని కూడా అసెంబ్లీలో బయట పోరాడుతుంటేనే ఇట్లా మా యొక్క దోపిడీని నిలువరిస్తున్నాడు, అడ్డుకుంటున్నాడు అనేటువంటి కక్షతోటే చాలా కేసులు పెట్టడం జరిగింది. ఇది కూడా మీ పక్షాన గెలిపించుకొని మరి ఇక్కడికి తీసుకొచ్చి నా యొక్క బాధ్యత, నేను ములుగు ఎమ్మెల్యేనైనా కూడా ఈ ఉప్పల్ నియోజకవర్గ బాధ్యతలు, ఈ ఎలక్షన్ బాధ్యతలు నేను తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఇచ్చేటువంటి ప్రతి హామీకి నా బాధ్యతగా ఈరోజు మీ యొక్క మెజార్టీ మీరు నిరూపించండి. తప్పకుండా డ్రైనేజ్ సమస్య కానీ, ఒక ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్, మీరు ఏదైతే ఫంక్షన్ హాల్ లాగానా లేకుంటే మరి ఒక కమ్యూనిటీ హాల్ లాగానా, మీటింగ్ హాల్, అదేవిధంగా మరి డ్రైనేజ్ సమస్య లేకుండా ఈ ఈ యొక్క ల్యాండ్ ఇష్యూ కూడా మీకు అండదండగా ఉండే విధంగా మేము ఖచ్చితంగా మీకు ధైర్యాన్ని ఇస్తూ మీకు లీగల్గా కూడా అన్ని రకాలుగా మరి కోర్టులో కానీ బయట కానీ సహాయ సహకారాలు చేస్తామని రేవంత్ రెడ్డి మాటగా నేను చెప్తా ఉన్నా. నేను తప్పకుండా నా యొక్క మాట ఆయన కూడా జవదాటడు. అందరిలో మరి వాళ్ళ ఇంటి సోదరిగా మీకు అందరు తెలుసు, ప్రెస్ మీట్లోనే సీతక్క మా సోదరి, వాళ్ళు తొమ్మిది మంది ఎనిమిది మంది ఉంటే నేను నన్ను తొమ్మిదో మనిషిగా వాళ్ళ కుటుంబంలో కలుపుకోవడం జరిగింది. కాబట్టి వారింటి మనిషిగానే నేను మీకు అందరికీ చెప్తా ఉన్నా, తప్పకుండా పనిచేసి పెడతా. మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు, అక్కలు, అన్నలు అందరూ కూడా మరి ఖచ్చితంగా ఇంటింట్లో ప్రచారం చేసి ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, సరే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు, ఇప్పుడు ఢిల్లీలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలి, రాహుల్ గాంధీయా మరి మోడీనా అనుకున్నప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు మోడీతోటి కుమ్మక్కయిండు, పైకేమో మేము వేరు వేరు అంటున్నారు, కానీ ఇద్దరు ఒకటే. ఇవాళ ఏ ఒక్క పని కూడా ఐదు సంవత్సరాలలో కేంద్రం నుంచి వచ్చింది లేదు. ఊళ్ళల్లో మరి ఇక్కడ మీకు కూడా డబల్ బెడ్రూమ్లని లేకుంటే భూములని, అదేవిధంగా పెన్షన్స్ రెండు వేలు పెంచుతాను, ఇప్పటి వరకు నాలుగు నెలలు అయిపోయింది, ఇంకా ఇవ్వనటువంటి పరిస్థితి, డబల్ బెడ్రూమ్లు కూడా రాలేదు. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. ఇందిరమ్మ కుటుంబం మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉంటుంది. మరి ఆ రోజు గరీబీ హటో అని పేదవాళ్ళకందరికీ పట్టెడన్నం పెట్టే విధంగా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు.
పక్కా ఇండ్లు కట్టియడం జరిగింది. దేశం కోసం పోరాటం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే ఆ రోజు. ఈరోజు తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. పల్లెలలో పని దొరికినటువంటి వాళ్లకు వంద రోజుల పని, ప్రతి సంవత్సరం వంద రోజుల కూలి కల్పించినటువంటి ఘనత ఆ చట్టం తెచ్చింది కూడా సోనియమ్మనే. ఈరోజు ప్రతి పేద వాళ్లకు ఆరు వేల రూపాయలు నెల నెలకు ఆరు వేలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు మన యొక్క అకౌంట్లో వేస్తానని మరి రాహుల్ గాంధీ గారు మన వర మన హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా మొన్ననే ఒప్పుకోవడం జరిగింది. వారు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా మాటకు కట్టుబడి ఉంటాడు. ఎందుకంటే అందరి బాధలు తెలిసిన వ్యక్తి, ఆయనకు పదవి పెద్ద గొప్ప కాదు, అన్ని చిన్నతనం నుంచి చూసినటువంటి వ్యక్తే కాబట్టి పదవి వ్యామోహంతో ఇంకోటే కాదు. కానీ రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో ఇప్పటి వరకు ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు. అవకాశం వచ్చింది, కష్టపడ్డారు. సోనియమ్మ కష్టపడ్డది, రాహుల్ గాంధీ గారు కష్టపడ్డారు, కాంగ్రెస్ నాయకులు కష్టపడ్డారు, ప్రజలు అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి. కానీ మన్మోహన్ సింగ్ను పది సంవత్సరాలు పెట్టడం జరిగింది. గతంలో మన తెలంగాణ వాస్తవ్యులు పివి నరసింహారావు గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ వారు మాత్రం పదవి తీసుకోలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తెలంగాణ త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ మీద వెనువెంటనే కుటుంబాలు కుటుంబాలు పదవులు తీసుకున్నారు. కానీ అక్కడ సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మరి కష్టపడి పద అధికారంలోకి తెచ్చారు కానీ ఎప్పుడు తీసుకోలేదు. కానీ ఇప్పుడు మేమందరం కూడా కార్యకర్తలం, నాయకులం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇందిరమ్మ కుటుంబం నుంచి మీరు చాలా ఎదిగినరు, ఇప్పటికి మూడు సార్లు ఎంపీగా గెలిచిండ్రు, దేశమంతా తిరుగుతున్నారు. కాబట్టి మీరు ప్రధానిగా ఉంటే దేశ ప్రజల సమస్యలు మీకు తెలుస్తాయి. మీరు డైరెక్ట్గా నిర్ణయం తీసుకునేటువంటి అధికారం మీ చేతిలో ఉంటే పేద ప్రజలకు, మధ్యతరగతి రైతులకు, అదేవిధంగా చిన్న చితక వ్యాపారులకు కూడా న్యాయం జరుగుతుంది, ఉద్యోగులకు కూడా న్యాయం జరుగుతుంది అంటే వారు ముందుకు రావడం జరిగింది. తల్లులారా, మీరు అందరూ ఆలోచించండి. ఇవాళ ఖచ్చితంగా మన గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరూ చేతి గుర్తు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ప్రశ్నించే గొంతు ప్రజల పక్షాన. ఇప్పుడు ఇక్కడ అంతా బాగుంది, అన్నీ బయట చూస్తే అపార్ట్మెంట్స్ అందరూ బాగున్నారు అనిపిస్తుంది. కానీ అన్నీ బాగున్నా ఇక్కడ కొన్ని అన్యాయాలు కూడా జరిగినాయి. మీకు ఈ అన్యాయాలను మాట్లాడేటువంటి శక్తి మనకెవరికి లేనప్పుడు మన గురించి మాట్లాడేటువంటి ప్రతిపక్షం అనేది కూడా గట్టిగా ఉండాలి. కనీసం ప్రభుత్వం ఒకవైపు ఉన్నది, ప్రజల సమస్యలు వాళ్ళు బహిరంగంగా వాళ్ళది వాళ్ళు మాట్లాడుకోరు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల కబ్జాలు వస్తూ ఉంటారు, రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని అడిగేటోళ్ళు కూడా ఉండాలంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఇవాళ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరి యొక్క మన యొక్క బాణి వాణి సమస్యలు వినిపించగలుగుతాడు. రేపు దేశంలో హైదరాబాద్ను రెండో రాజధానిగా చేయాలన్నటువంటి ఒక నినాదంతో ఆయన ఇప్పటికే ప్రచారంలో ఉన్నాడు. ఖచ్చితంగా మీకు అండదండగా మేమందరం ఉంటామని తెలియజేస్తూ, మరి మీరు చెప్పినటువంటి సమస్యలు నా యొక్క బాధ్యత, నేనే మళ్ళా ఇక్కడ గెలిపించి గెలుచుకున్న తర్వాత తీసుకొచ్చి మీ డ్రైనేజ్ సమస్య కానీ, ఈ ల్యాండ్ ఇష్యూ కానీ, అదేవిధంగా మరి ఇక్కడ మీరు ఏదైతే భవనం కావాలనుకుంటున్నారో ఫండ్స్ ఉంటాయి మనకు, ఎంపీ గారికి ఫండ్స్ ఉంటాయి, లేదా ఆయనకు చాలామంది పరిచయస్తులు కూడా, కాబట్టి అట్లాంటి ఫండ్స్ ద్వారా కూడా మనం కట్ ఏర్పాటు చేసుకోవచ్చు. తప్పకుండా అవి ఏర్పాటు చేయించి మరి పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు కానీ, తర్వాత పెన్షన్స్ కానీ, ఇప్పుడు నెల నెలకు ఆరు వేల రూపాయలు బిలో పావర్టీ పేదరికంలో ఉండేటువంటి వాళ్ళందరికీ రాహుల్ గాంధీ గారు ఇస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం మీకు తప్పకుండా అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరెన్ని మాయ మాటలు చెప్పినా ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోయిండు, అక్కడ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి మనకి రాష్ట్రంలో కూడా అవసరము. అదేవిధంగా సమస్యల మీద మాట్లాడే వ్యక్తి కాబట్టి రేవంత్ రెడ్డి చేతి గుర్తుకు పదకొండో తారీఖు నాడు ఉదయాన్నే మీరు అందరూ వచ్చి ఓటేసి పది మందితోటి ఓటేసే విధంగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా కష్టపడాలని మరొకసారి కోరుకుంటా ఉన్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.